ఈసారి ఎలాగైనా పంజాబ్ టైటిల్ సాధిస్తుందని భావించిన ఆ జట్టు యజమాని ప్రీతి జింటా నిన్న ఫైనల్లో ఓటమితో నిరాశలో కూరుకుపోయారు. పంజాబ్ ఓటమి తర్వాత మైదానంలోకి వచ్చిన ఆమె కళ్లలో నీళ్లు తిరిగాయి. 2008 నుంచి ప్రీతి కప్ కోసం ఎదురు చూస్తున్నారు. మిగతా ఓనర్లలాగా ప్రీతి ఓవర్ యాక్షన్ చేయరని, ప్లేయర్లు బాగా ఆడకపోయినా తిట్టరని నెటిజన్లు ఆమెను మెచ్చుకుంటున్నారు. ఆర్సీబీ తాము ఛాంపియన్స్ అంటూ చేసిన ఇన్స్టాగ్రామ్ పోస్ట్ రికార్డు సృష్టించింది. ఇండియాలో అత్యంత వేగంగా 10 లక్షల లైక్స్ సాధించిన ఇన్స్టా పోస్టుగా నిలిచింది. కేవలం 5 నిమిషాల్లోనే ఆ రికార్డు సొంతం చేసుకుంది. కాగా హార్దిక్ పాండ్యా 2025 ఛాంపియన్ ట్రోఫీ గెలిచాక పెట్టిన పోస్టు 6 నిమిషాల్లో, 2024 T20 world cup సాధించాక విరాట్ చేసిన పోస్టు 7 నిమిషాల్లో 1 మిలియన్ లైక్స్ అందుకున్నాయి. ఆర్సీబీతో జరిగిన ఫైనల్ మ్యాచ్ లో పంజాబ్ కింగ్స్ 6 పరుగుల తేడాతో ఓడిపోయిన విషయం తెలిసిందే. అయితే ఓటమి కారణాలు ఇవే అని సోషల్ మీడియాలో చర్చించుకుంటున్నారు. ఓపెనర్లతో పాటు వధేరా నెమ్మదిగా ఆడటం, ఒక్క పరుగుకే శ్రేయస్ అయ్యర్ అవుట్ అవ్వడం, ఒకే ఓవర్లో వధేరా, స్టైనిస్ వెనుదిరగడం, బ్యాటర్లు ఒత్తిడిని తట్టుకోలేకపోవడం, ఆర్సీబీ బౌలర్ కృణాల్ పాండ్యా అద్భుత బౌలింగ్ చేయడం ఈ పంజాబ్ ఓటమికి కారణాలని తెలియజేస్తున్నారు. ఐపీఎల్ కప్ గెలవడం అద్భుతమైన అనుభూతి అని, తన కెరియర్ బెస్ట్ మూమెంట్స్ లో ఒకటిగా నిలిచిపోతుందని విరాట్ కోహ్లీ అన్నారు. 18 ఏళ్లలో నా యవ్వనం, అనుభవాన్ని టీంకి ఇచ్చానని, ప్రతి సీజన్లో విజయం కోసం ప్రయత్నించాం. ఐపీఎల్లో చివరి మ్యాచ్ వరకు ఆ జట్టుకే ఆడాలనుకున్నా, ఈ టీంతో గెలవాలనుకున్నా, ఆ కల నిజమైంది. ఈ ఫ్రాంచైజీ గురించి మాటల్లో చెప్పలేను. నా హార్ట్ సోల్ బెంగళూరు అని పేర్కొన్నారు. IPL 2025 విజేతగా ఆర్సీబీ నిలవడం వెనుక టీం మొత్తం కృషి ఉంది. కానీ కప్పు పంజాబ్ చేతికి వెళ్లకుండా కాపాడింది మాత్రం భువనేశ్వర్ కుమార్ అని ఒప్పుకోవాల్సిందే. ఉత్కంఠ పోరులో మొదటి నుంచి మ్యాచ్ 50-50గానే సాగింది. వికెట్లు పడుతున్నా మ్యాచ్ మాత్రం పంజాబ్ కింగ్స్ ఫేవర్ గానే కనిపించింది. ఎప్పుడైతే భువీ 11వ ఓవర్ వేశారో లెక్కలు మారిపోయాయి. ఆ ఓవర్లో వధేరా, స్టైనిస్లను పెవిలియన్ చేర్చారు. ఆ తర్వాతే విజయం సునాయాసమైంది.